హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు హ్యాండ్కి ఒక సింపుల్ మోడల్ అనేది పెడుతున్నానండి. సో దానికోసం నేను లైనింగ్ కట్ చేసుకున్నాను, back part front part cut చేసుకున్నాను, హ్యాండ్ కూడా లైనింగ్ కట్ చేసుకున్నాను. కాకపోతే మెయిన్ క్లాత్ మాత్రం కట్ చేసుకోలేదన్నమాట. అంటే హ్యాండ్ ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోకుండా స్ట్రైట్ పీస్ అనేది ఒకటి కట్ చేసుకున్నాను హ్యాండ్ కోసము. ఇప్పుడు ఈ స్ట్రైట్ పీస్ని తీసుకొని సెంటర్లో ఒక టక్స్ పెట్టేసుకొని ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్కి మోడల్ పెట్టడానికి నేను శారీలో ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. అంటే మనకు కట్టు చింగు దగ్గర క్లాత్ అనేది వస్తుంది కదా, ఆ క్లాత్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకొని ఇట్లా థర్మాకోల్ బాల్స్తోని పోట్లీ బటన్స్ అనేది తయారు చేసుకున్నానండి. మీ దగ్గర థర్మాకోల్ బాల్స్ లేకపోతే టెడ్డీ బేర్లో దూది ఉంటుంది కదా, ఆ దూదికి క్లాత్ అనేది పెట్టేసుకొని దారంతో చుట్టేసుకోండి. చాలామందికి పోట్లీ బటన్స్ ఎట్లా తయారు చేయాలనేది తెలుసు, దానికోసం ప్రత్యేకంగా మళ్ళీ తయారు చేయడం ఎందుకు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, అందుకని టైం వేస్ట్, అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్ట్రైట్గా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఈ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, కింద ఉన్న మెయిన్ క్లాత్ అనేది కట్ అవ్వద్దు అన్నమాట. ఇప్పుడు మనం వేసిన కుట్టు కనిపించకుండా క్లాత్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసుకొని నీట్గా పై వరకు కుట్టు అనేది వేసుకోవాలండి. మనం తయారు చేసుకున్న పోట్లీ బటన్స్ ఉన్నాయి కదా, దాని వేస్టేజ్ అంతా కూడా లోపలే ఉండిపోవాలన్నమాట, పైన మాత్రం నీట్గా కనిపించాలి. అట్లాగా మీరు మిషన్ని మెల్లమెల్లగా తొక్కుకుంటూ ఇట్లా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోండి. పోట్లీ బటన్స్ కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి మిషన్ అనేది కొంచెం టైట్గా అట్లా వస్తుందన్నమాట. సో అట్లా రాకుండా నీట్గా ఇట్లా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు ఇట్లా మనం ప్లీట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫింగర్స్తో ఇట్లాగా ఒక 4 టైమ్స్ అట్లా పెట్టుకుంటున్నానండి. మీకు కొత్త వారైతే కనుక మీరు టేప్తోని 1.5 ఇంచు 1.5 ఇంచు 1.5 ఇంచు అట్లా 4 సార్లు ఒకవైపు, ఇంకొకసారి 4 సార్లు అట్లా టేప్తో మార్కింగ్ అయినా కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం జస్ట్ ఇలా ఫింగర్స్తోని మాత్రమే కుట్టు అనేది వేసుకుంటున్నాను ఇలాగా. సో ఇట్లా కుట్టు అనేది వేసుకుంటున్నానండి, నేను ఫింగర్స్తో మాత్రమే పెట్టేశాను. మళ్ళీ దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ కుచ్చిలు అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ 1.5 ఇంచు 1.5 ఇంచు అట్లా అన్నమాట. blouse అనేది చాలా సింపుల్గా వచ్చిందండి, అందుకని చెప్పేసి దీనికి కొంచెం మోడల్ పెడితే లుక్ అనేది బాగుంటుంది. శారీ ఎట్లా ఉన్నా కూడా మనం blouse అనేది కొంచెం డిజైన్గా తయారు చేసుకున్నాం అనుకోండి, శారీకి మంచి అట్రాక్షన్ అనేది వస్తుంది. కాబట్టి శారీలో ఉన్న కట్టు చింగు దగ్గర కట్ చేశాను అనమాట. మనకు కొంగు సైడ్ కట్ చేయలేం కాబట్టి కట్టు చింగు దగ్గర పొడవుగా ఉన్న పీస్ కట్ చేసుకొని నేను ఇట్లాగా డిజైన్ అనేది వేశాను.
ఇప్పుడు కింద మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, పైన కూడా ఈ ప్లీట్స్ని ఇట్లాగా గట్టిగా వేలుతోని పట్టుకుంటూ పైన కూడా కుట్టు అనేది వేసుకోండి. మీరు కొత్త వారైతే కనుక మేము కుట్టలేమో అనుకుంటే మీరు ఒక్కొక్క ప్లీట్కి ఒక్కొక్క గుండు పిన్ అనేది ఫస్టే పెట్టేసుకొని దాని మీద నుంచి కుట్టు అనేది వేసుకోండి. అట్లా కుట్టుకోవడం వల్ల కూడా మీకు ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని కొన్ని క్లాత్లు మనకు సపోర్ట్ చేయవండి, అంటే ఇట్లాగా ప్లీట్స్ పెట్టుకోవడానికి చాలా ఉబ్బుబ్బుగా వస్తాయన్నమాట కొన్ని క్లాత్లు. ఈ క్లాత్ ఏంటంటే బాగుంది అందుకని చెప్పేసి ఈ డిజైన్ అయితే బాగుంటుందని నేను ఇది చూజ్ చేసుకున్నాను అనమాట. ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే విధంగా ప్లీట్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకు డిజైన్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన లైనింగ్ క్లాత్ హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ అనేది పెట్టేసుకోవాలి. హ్యాండ్ని కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. అట్లాగే మనము పోట్లీ బటన్స్ పెట్టుకున్నాం కదా, ఆ పోట్లీ బటన్స్ మీదనే ఈ లైనింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. రెండు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా సెంటర్ అనేది ఉండాలి. అప్పుడే మనకు హ్యాండ్ అనేది ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా వస్తుంది. అంటే పోట్లీ బటన్స్ అనేది భుజానికి ఎదురుగా కనిపిస్తాయి. మీరు ఒకవేళ రాంగ్గా పెట్టేశారనుకోండి, పోట్లీ బటన్స్ ఒకవైపు కనిపిస్తుంది, మీరు హ్యాండ్ అనేది సెంటర్ అనేది తప్పిపోతుంది అనమాట. అట్లా కాకుండా మెయిన్ క్లాత్కి సెంటర్ చూసుకొని ఒక టక్స్ పెట్టుకోండి. అట్లాగే లైనింగ్ క్లాత్కి సెంటర్ చూసుకొని టక్స్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి ఇట్లాగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ముడతలు లేకుండా కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకున్న తర్వాతే అప్పుడు మీరు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. మీకు కింద ఏమన్నా ముడతలు కనిపిస్తే మళ్ళీ కుట్టు తీసేసుకొని కరెక్ట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి నేను శారీలో వచ్చిన పీస్తోని చిన్నగా పట్టీ అనేది వేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకనే దీనిపైన నేను కుట్టు అనేది వేసుకుంటున్నాను. లైనింగ్ మీద పెట్టేశాను అనమాట. మెయిన్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ మీద ఈ స్ట్రేట్ పీస్ అనేది పెట్టేసుకొని ఇట్లాగా స్ట్రేట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. పైపింగ్ వేసుకుంటే ఇంత పెద్ద క్లాత్ అనేది అవసరం ఉండదు, తక్కువగానే ఉంటుంది. నేను దీనికి పట్టి పెడదాం అనుకుంటున్నాను. కొంచెం శారీలో వచ్చిన క్లాత్ కనిపిస్తే బాగుంటుంది అనుకున్నాను. సో ఇప్పుడు ఈ క్లాత్ని ఇలాగ రివర్స్లో పెట్టేసుకొని దీన్ని నేను ఫోల్డ్ చేసుకొని ఇట్లాగా కుట్టు అనేది వేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా నేను ఇంకొక హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. వీడియోలో ఎంత అయిపోతుంది ఎందుకని చెప్పేసి ఆల్రెడీ ఒక హ్యాండ్ కుట్టేసుకున్నాను. ఈ హ్యాండ్ కుట్టేటప్పుడు వీడియో అనేది షూట్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని. మీకు కనుక ఈ వీడియో యూజ్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ కూడా చేయండి. వీడియో ఎట్లా ఉంది, నేను చెప్పే విధానం బాగుందా లేదా, మీకు అర్థమైందా లేదా అనేది కూడా నాకు తెలియాలి కదా. సో కాబట్టి వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కింద ఒకసారి కామెంట్ బాక్స్ ఉంటుంది, ఆ కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ అయితే మెసేజ్ పెట్టేసేయండి. సో ఇప్పుడు హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కూడా మీకు చూపిస్తాను రేపటి వీడియోలో. ఈ శారీ ఎట్లా ఉంది, blouse కుట్టిన తర్వాత ఎట్లా ఉంది అనేది కూడా నేను మీకు రేపటి వీడియోలో చూపిస్తానండి. సో మీకు ఇంకా ఇట్లాంటి మోడల్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని రోజు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. హ్యాండ్ చాలా నీట్గా వచ్చిందండి. అట్లాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందనమాట. ఇప్పుడు లావెండర్ కలర్ అనేది చాలా ట్రెండింగ్ అనేది ఉంటుంది కదా, లావెండర్ కలర్కి థిక్ వైలెట్ కలర్ blouse అనేది వేసుకుంటున్నారు. సో ఈ శారీ కూడా అట్లాగే వచ్చిందనమాట. అంతే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay friends, thank you for watching.